Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో chukkakura pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడితో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద చుక్కకూర కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చుక్కకూర మొత్తం నూట ఇరవై గ్రాముల వరకు ఉంది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకొని లో ఫ్లేమ్లో నువ్వులు చిటపటమన్నంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసి ఎనిమిది లేదా తొమ్మిది ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు ఇక్కడ ఎండుమిర్చికి బదులుగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఎండుమిర్చి బాగా వేగనివ్వాలి. ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా వేసుకొని మగ్గించుకోవాలి. akukura కాబట్టి తొందరగానే రెండు నిమిషాల్లో మగ్గిపోతుంది. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి మనం ఇందులో చింతపండు అనేది యాడ్ చేయము. ఈ చుక్కకూర మగ్గిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు ఎండుమిర్చిలోకి మూడు వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. రోట్లో కాకుండా మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత చుక్కకూరను కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోకపోతే ఉప్పుని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి తాలింపు కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని తాలింపు వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న chukkakura పచ్చడిని ఇందులో వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే chukkakura pachadi రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి.